Hi, hello, welcome to our YouTube channel. మీరెప్పుడైనా ఊహించారా ఒక బయో వెపన్తో ఇండియా మొత్తం నాశనం చేయాలని ఎనిమి కంట్రీ ప్లాన్ చేస్తే ఒక సాధువు లాంటి హీరో ఎలా సేవ్ చేస్తాడని, అది కూడా లార్డ్ శివుడి అవతారంగా మారి దేశాన్ని రక్షిస్తాడని? ఇది Akhanda two Thaandavam movie story.
ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం.
ఈ సినిమా మిమ్మల్ని యాక్షన్, డ్రామా, స్పిరిచువల్ థ్రిల్తో నింపుతుంది. మరి చూసేద్దామా? ముందుగా స్టోరీ మొదటి పార్ట్ అఖండ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. అఖండ ఒక ఎన్ఐఏ ఆఫీసర్కు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాడు. కానీ ఎన్ఐఏ హెడ్ అఖండాని క్రిమినల్గా చూసి అరెస్ట్ చేయాలని ఆర్డర్ ఇస్తాడు. కానీ ఆఫీసర్ రిజైన్ చేసి అఖండాను ఎవరూ పట్టుకోలేరు అని చెప్తాడు. కానీ అఖండ తన స్వస్థలానికి వెళ్తాడు. మీరు ఊహించండి, అఖండ లాంటి పవర్ఫుల్ మనిషి మళ్ళీ ఎలా యాక్షన్ మోడ్లోకి వస్తాడు అని. ప్రెజెంట్ చూసుకుంటే టిబెట్లో చైనా ఆర్మీ ఇండియాపై యుద్ధంలో ఓడిపోతుంది. అందుకు రివెంజ్గా ఇండియా స్పిరిచువాలిటీని డిస్ట్రాయ్ చేయాలని ప్లాన్ చేస్తారు. మహా కుంభమేళాలో బయో వెపన్ అటాక్ చేసి మిలియన్స్ ను చంపాలని ఒక గ్రీడీ మినిస్టర్ అజిత్ ఠాకూర్ సహాయంతో ప్లాన్ స్టార్ట్ చేస్తారు. ఇది చూస్తే మీరు షాక్ అవుతారు, ఎందుకంటే ఇండియా మొత్తం పానిక్ లో పడిపోతుంది. సైంటిస్టులు కూడా యాంటీడోస్ డెవలప్ చేయటానికి రేస్ చేస్తారు. ఇక్కడే డాక్టర్ జనని మొదటి పార్ట్లోని చిన్న పాప ఇప్పుడు పదహారేళ్ల ప్రాడిజీ సైంటిస్ట్ ఐక్యూ టూ సిక్స్టీ సిక్స్తో డిఆర్డిఓలో వర్క్ చేసి వ్యాక్సిన్ క్రియేట్ చేస్తుంది. కానీ ఎనిమి ఆమెను టార్గెట్ చేస్తారు. ఇది కన్ఫ్యూజింగ్ సీన్లా అనిపించవచ్చు, కానీ సింపుల్గా చెప్పాలంటే బయో వెపన్ అనేది వైరస్ లాంటిది. జనని దానికి మందు తయారు చేస్తుంది, కానీ ఎనిమి ఆమెను చంపాలని ప్లాన్ చేస్తారు. స్టోరీ మధ్యలో ట్విస్ట్లు కూడా వస్తాయి. అఖండ తన కూతురు వంటి జనని డేంజర్లో ఉందని తెలిసి తిరిగి వస్తాడు. అతను లార్డ్ శివుడి అవతారం లాగా త్రిశూలంతో ఎనిమీలను ఫైట్ చేస్తాడు. మినిస్టర్ మరియు టిబెటన్ జనరల్ బ్లాక్ మ్యాజిక్ అలాగే కాన్స్పిరసీలతో అటాక్ చేస్తారు. ఇక్కడ సస్పెన్స్ బిల్డ్ అవుతుంది. అఖండ జననిని ఎలా ప్రొటెక్ట్ చేస్తాడు? బయోవార్ను ఎలా స్టాప్ చేస్తాడు? మీరు గెస్ చేయండి. ఇంత పెద్ద ఆర్మీ మధ్య ఒక్కడు ఎలా విలన్తో ఫైట్ చేస్తాడు? యాక్షన్ సీన్స్ సూపర్ గ్రాండ్గా ఉంటాయి. బాలయ్య మాస్ డైలాగ్స్తో థియేటర్ షేక్ అవుతుంది. ఫైనల్గా స్టోరీ ఎండింగ్లో అఖండ ఎనిమీలను డిస్ట్రాయ్ చేసి ధర్మాన్ని రీస్టోర్ చేస్తాడు. ఇండియా సేవ్ అవుతుంది, స్పిరిచువాలిటీ స్ట్రాంగ్ అవుతుంది. మరి అఖండ మోటివ్ ఏంటి? అతను ఎందుకు ఇలా చేశాడు? అది సినిమా చూసి తెలుసుకోండి. ఇందులో బిగ్ ట్విస్ట్ కూడా ఉంది. సో ఈ Akhanda two Thaandavam cinema mass action, fantasy, డ్రామాతో నిండి ఉంటుంది. మీకు నచ్చిందా? కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.